ఈయన కాకుండా ఇంకా ఎవరన్నా సరే మన సాధన చేసి తారాస్థాయికి వెళ్ళిన సందర్భం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉందండి. తారాస్థాయికి ఇప్పుడు వాస్తవంగా ఒక సిద్ధి పొందిన తర్వాత ఎవరైనా సరే బయటకు రావడం అనేది చాలా తక్కువ అండి. వాస్తవంగా ఏంటంటే వాళ్ళు మనీ పరంగా ఎంత ఉంటే అంత అడ్జస్ట్మెంట్ అయిపోతూ ఉంటారు. దానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి శక్తులను ఏదో చూపించేసి దాన్ని చేసుకోవాలన్న ఉద్దేశం ఒక స్థాయి దాటిన సిద్ధి పొందిన ఎవరైనా సరే వాళ్ళు అలాంటి విద్యని ప్రకటితం చేయరు. ఎందుకంటే దూ దేవత దూరం అయిపోతుందన్న భావంతో అసలు బయటకు రారు సాధారణంగా. ఇప్పుడు వీళ్ళు చేసేది చాలామంది చిన్న గారడీ విద్యలో వీటికి సంబంధించే తప్ప ఇలాంటి వాళ్ళు ఏదో చిన్నవి చూపించుకోవడమే. అది కూడా వాస్తవంగా ఊరక కాళీమాత పేరు చెప్పుకొని బో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటికి అను ఒక జన్మ సార్థకత కోసం చేసే సాధకుడికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు పూట కోసం భుక్తి కోసం కోటి విద్యలన్న రూట్లో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. నైంటీ పర్సెంట్ అదే విధానంలో ఉన్నారు. టెన్ పర్సెంట్ సాధన కోసం, ఆ తల్లి కోసం, ఆ అనుగ్రహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు డబ్బు కోసం కానీ లేకపోతే వేరే సిద్ధుల కోసం అని అయితే ఏముండదు. జ్ఞానం కోసం ఇవ్వగలిగే దేవత అని నమ్మి చేస్తుంటారు దేవతని. అది మన ఇప్పుడు శ్రీ విద్యలో చాలామంది త్రిపుర సుందరం చేస్తుంటారు అమ్మవారిని. ఆమె కూడా అదే శక్తులను ఇవ్వగలుగుతుంది, కానీ సౌమ్య దేవత. సో అలా సౌమ్య దేవత ఇక్కడ మీకు అంతకంటే చేసేవాళ్ళు ఉన్నారు.
సౌమ్య దేవత.
యాక్చువల్గా శ్రీ విద్యా ఉపాసకులు కొన్ని గంటలు గంటలు సాధన చేస్తుంటారు. మరి అలాంటి ఆలోచన వాళ్ళకి రాదు కదా. ఏం లేదు, వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది.
అంటే ఇప్పుడు కొంతమంది అమ్మవారిని సాధన చేస్తుంటారు. చేసినప్పుడు అమ్మవారి దర్శనం కానీ ఇలాంటి జరిగే సందర్భాలు ఏమైనా ఉంటున్నాయి వాళ్ళకి? అంటే ఉన్నప్పుడు మీరు ఇంకో సందర్భం అన్నారు, వాళ్ళ అమ్మవారి దర్శనం ఇస్తున్నప్పుడు ఆ శక్తిని తట్టుకునే శక్తి వీళ్ళకు ఉండాలి అని చెప్పేసి ఒక మాట అన్నారు మీరు.
ఖచ్చితంగా ఉంటుందండి.
అంటే నిజంగా అమ్మవారి దర్శనం ఇస్తుందా? అలాంటి శక్తి ఉండాలంటే ఎలా, క్వాలిఫికేషన్ ఏంటి?
లేదండి, గురుముఖత మీరు తీసుకోగలిగితే కనుక ఖచ్చితంగా దేవత అనేది ప్రసన్నం అవుతుంది, దర్శనం ఇస్తుంది కొంత సమయం. అంటే జస్ట్ దాన్ని ఏదో బాగున్నారా ఇట్లా అది ఇది మంచి చెడు ఏముండదు. కొన్ని సెకండ్ల పాటు మాత్రం వ్యవధిలో సాధనా సమయంలో మాత్రం ఇస్తుంది. అది వాస్తవం, అది ప్రతి ఒక్క సాధకుడికి తెలుసు. కాకపోతే ఏమీ తెలియని వాళ్ళ గురించి ఏదో మేము పది లక్షలు చేసాము, కోటి ప్రత్యంగిర చేసాము మా
నేను మీరు చెప్పేది విన్నాను. కొంతమంది అఘోరలతో నేను ఆల్రెడీ, కొంతమంది సాధకులతో, కొంతమంది అఘోరలతో నేను ఆల్రెడీ తిరిగి ఉన్నాను. వాళ్ళతో నేను సమయం కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే ఇన్ని లక్షలు చేయాలి, ఇన్ని కోట్లు చేయాలి, ఇన్ని రకాలు చేయాలి అంటే వాళ్ళు ఫైనల్గా ఏంటంటే ఇది చేయాలి అంతే దేవుడి కోసం. కానీ వాళ్ళకు ఫైనల్గా రిజల్ట్ జీరో అసలు.
వాస్తవంగా అయితే ఏం లక్షలు లక్షలు ఏమీ అవసరం లేదండి. మ్యాక్సిమం పదివేల్లో కూడా దేవతను సాధన చేసుకోవచ్చు. అది కొన్ని క్రియలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆవాహనాది కార్యక్రమాలు కానీ అతని అనుష్ఠానం బట్టి దేవత అనేది రావడం జరుగుతుంది. అలాగే పూర్వజన్మ సుకృతాన్ని బట్టి కూడా దేవత దర్శనం ఇవ్వడం జరుగుతుందండి ఖచ్చితంగా. ఈ వీళ్ళిద్దరి మధ్య తేడా ఇదే వస్తుంది. వాస్తవంగా ఏంటంటే వాళ్ళు ఏదో సాధన చేశాము అంటే వీళ్ళు ఎక్కడ ఫెయిల్ అవుతుంటారంటే ఇప్పుడు చెప్పాం కదా, అహం అని వస్తుంది సాధకుడికి ప్రతి ఒక్కరికి, కొంతమందికి మాత్రం ఇది వాళ్ళు ఆ విధానం. ఇప్పుడు వాళ్ళు సాధన చేయలేదని కాదు, కోటికి ప్రత్యంగిర చేస్తుంటారు, లేదా వేరే వేరే కొన్ని లక్షల్లో జపాలు చేస్తుంటారు. బట్ వీళ్ళు ఏంటంటే అంకె మీద మాత్రమే ఉంటుంది. అంటే నేను పది లక్షలు చేశాను అనేసి చెప్పుకుంటా ఉంటాడు వీడు, ఈ సాధకుడు ఎవరైతే ఉన్నారో. ఈ విధంగా అప్పుడు ఏమవుతుందంటే దేవత అనుగ్రహాన్ని అనుగ్రహం అయితే పొందుతారు, కానీ సిద్ధికి సంబంధించిన లక్షణాలు అతని దగ్గర మిస్ అయిపోతాయి అన్నమాట. సిద్ధికి సంబంధించిన అర్హత అనేది ఒకటి ఉంటుంది. దేవత ఒక సిద్ధినిచ్చేటప్పుడు దానికి తగ్గ అర్హత మనం సంపాదించుకోగలిగితే కనుక డెఫినెట్లీ ఆ దేవత ఇవ్వడానికి రెడీగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు సపోజ్ మీ పిల్లలు ఉన్నారు, పిల్లలు చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళకి ఏదైనా బ్లేడ్లు బ్లేడ్లు కానీ లేదా చాకులు అలాంటివి మీరు ఇవ్వరు.
ఉమ్. ఇవ్వం మనం, ఎందుకు ఇస్తాం?
ఎందుకనండి?
అపాయం కాబట్టి.
అపాయం కాబట్టి. సో అదేవిధంగా యాక్చువల్గా సిద్ధి అనేది ఏదైతే ఉంటుందో ఒక వెపన్ టైప్ అనమాట.
ఉమ్.
దాంతో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, తన జ్ఞానానికి సంబంధించి తన మోక్షానికి సంబంధించి సమస్త దేవతలను కూడా ప్రసన్నం చేసుకోవచ్చు అదే దేవత.
ఉమ్.
సో ఆ ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు బిహేవియర్ అనేది దేవతలకు, ఇప్పుడు ఒక గురువు దగ్గర మామూలుగా మాట్లాడచ్చు, గురువు తెలియకపోవచ్చు అని అనుకోవచ్చు, కానీ కానీ కంపల్సరీ దేవతకనే తెలుస్తుంది. దేవతకు తెలియకుండా మీరు ఏం చేయలేరు అసలు.
ఏం చేయలేం.
ఎందుకంటే మీకు ఆవాహన జరిగినప్పుడు ఖచ్చితంగా దేవతకు అనేది మీ ఆలోచనతో పాటు మొత్తం అన్నీ తెలుసు. ఆ విధంగా పరీక్ష ఇచ్చినప్పుడు ఆ బిహేవియర్ మార్చుకునే స్థితికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ సిద్ధులు మీకు ఇవ్వగలుగుతుంది. బట్ నేనైతే సాధకులకి అంటే యాజ్ ఒక సాధకుడిగా నేను చెప్పగలిగేది ఏంటంటే, ప్రతి ఒక్క దేవత సాధకుడిని అనుగ్రహించడానికే ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆ స్థితికి చేరుకోగలిగితే కనుక, అంటే మెంటల్ పరంగా బ్యాలెన్స్ చేయగలిగి తను తను కంట్రోల్ చేసుకోగలిగి తన ఇతరులకు హాని చేయని లక్షణాలు కనుక ఉంటే కనుక డెఫినెట్లీ అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇప్పుడు చాలామంది కూడా దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కాకపోతే వాళ్ళు బయటకు రారు. నేను చెప్పాను కదా, వాళ్ళు వేరే మెంటాలిటీకి సంబంధించిన వాళ్ళు కొంచెం జనాలకు రాకపోవడం, తన శక్తిని ఏదో బయట చూపించుకోలేకపోవడం పది మంది కోసం, ఇలాంటివి కొంచెం లేకపోవడం వల్ల వాళ్ళు బయటకు అసలు రారు.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తీసుకుందామండి, తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్నట్టయితే రాజకీయ నాయకుల్లో సినిమా దాంట్లో తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వారాహి దీక్ష తీసుకున్నారు. తను ఈ సాధన చేసి ఇవన్నీ విజయం చేయడానికి, విజయం పొందడానికే సాధన చేస్తూ దీక్ష తీసుకోవడం జరిగింది అనుకోవచ్చా?
లేదంటే వారాహి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా ఆయన మొన్న వారాహి నవరాత్రులు అప్పుడు చేస్తుంటారు. బహుశా నాకు తెలిసి ఆయన వారాహి ఉపాసకులు అయి ఉండాలి, సాధన చేస్తుండొచ్చు ఎవరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు. సో ఆ దేవత మీద ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు సపోజ్ మీకు ఎగ్జాంపుల్ మీకు శివరాత్రి వస్తుందండి. శివరాత్రి రాగానే ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తుంటారు, భక్తితో అందరూ స్నానం చేస్తుంటారు. అంత మాత్రాన ఉపాసన చేస్తున్నాం కదా, అది మీకు ఇష్ట దేవత అన్నప్పుడు ఏంటంటే ఆ తిథులు వచ్చినప్పుడు మీరు కొంచెం సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా.
అవును.
సో ఆ విధంగా వాళ్ళు నవరాత్రులు అమ్మవారిని చేసుకుందామన్న భావంతో చేసి ఉండొచ్చు. అంతేకాని ఈ రాజకీయ పరంగా అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఆయన వాహనం పేరు కూడా వారాహి అని పెట్టుకొని ఉన్నారు. ఆ దేవత ఇష్టమై ఉండొచ్చు, అనుష్ఠాన దేవత అయి ఉండొచ్చు, లేదా ఆ దేవత మీద మక్కువ అయి ఉంటుంది కొంతమందికి. అంటే ఆసక్తి, సపోజ్ ఇష్టదేవత అని ఉంటుంది, ఆమంటే నాకు ఇష్టం. సో నేను చాలామంది అందరూ చేసేదే కదా, వ్యాపారాలకి వెంకటేశ్వర స్వామి అని లేదా ఇంకోటి ఒక్కో దేవత పేర్లు పెట్టుకుంటారు. ఇవి అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ అనుష్ఠాన దేవత అయి ఉంటుంది. అట్లా.